Hi friends, welcome to my channel. ఇక్కడ చూడండి, ఏంటిది అనుకుంటున్నారా? దారిలో అనుకోకుండా అయితే ఇట్లా బయలుదేరినామన్నమాట. అంటే గుడికని పోలేదు, ఇంకా వేరే ఏదో వర్క్ ఉంటే ఇంకా అలానే పోయేసి ఇంకా టైం ఉందనేసి ఇలా అయితే గుడికి తీసుకెళ్ళినారు. చూడండి, ఇంకా ఈ దారిలో అయితే ఇంకా బస్సులు ఇవన్నీ ఇక్కడ ఇట్లా ఉన్నాయి. ఏ గుడి ఏమి అనుకుంటున్నారా? ఒకసారి చూసేయండి, మీకు ఏమైనా గుర్తొస్తుందేమో. చూడండి, దారిలో ఇట్లా బాగుంది చాలా. అంటే ఎండాకాలంలో చెట్లను రక్షించడమే చాలా గొప్ప. ఇట్లా పచ్చగా ఉన్నాయంటే ఇంకా చాలా బాగుంటుంది, అసలు చూసేదానికి చాలా అందంగా ఉంటుంది కదా. ఇంకా ఎండాకాలం వీటిని అప్పుడప్పుడు నీళ్లు కానీ పోయలేదంటే ఇంకా బాగా ఎండిపోయినట్టు బాగా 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 ఎండకు మండిపోతా ఉంది అసలు రోడ్డు. చాలా అంటే చాలా వేడిగా ఉంది. చూడండి, ఇక్కడైతే వీళ్ళు డబ్బులు కట్టాలంట, పార్కింగ్ అన్నమాట. ఇంకా పార్కింగ్ డబ్బులు కడితే ఇంకా లోపలికి అయితే పోనిస్తారు. చూడండి, ఎక్కడ గుడి ఏమైనది కూడా మీకు అర్థమైందో లేదో తెలియదు నాకైతే. ఇంకా ఏ టైంకి ఏం జరుగుతుందో అనేసి నేను కూడా అంత ఈజీగా నాకు ఈ దర్శనం దొరుకుతుందని అయితే నేను అనుకోలేదు. కాకపోతే ఈరోజు అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే అనుకోకుండా ఇంకా ఇలా గుడికి వచ్చినా అనేసి. ఇంకా నేనైతే తిరుమల వెళ్దాం అనుకున్నాను, కానీ అది ఎప్పుడు కుదురుతుందో తెలియదు. ఇదైతే అనుకోకుండా ఇలా అయితే కుదిరిపోయింది. చూడండి, రోడ్లో చెట్లు చాలా బాగున్నాయి కదా. ఇంకా మళ్ళీ మళ్ళీ చెప్తానని ఏమనుకోవద్దు, చెట్లు చూస్తే నాకైతే గ్రీన్గా ఉంటే చాలా ఇష్టం కదా, అందుకనేసి ఇంకా అలా చెప్తున్నాను. చూడండి, ఇప్పుడైతే కాణిపాకం వెళ్తున్నాం మేమైతే. కాణిపాకం చూడండి, ఇక్కడ ఈ రూములు కానీ ఇవన్నీ మ్యారేజ్ల వల్ల అయ్యే వల్ల ఇక్కడంతా రెంట్కుంటారేమో. చూడండి, ఇలా అయితే భోజనశాల అంట, భోజనశాల ఇక్కడ అంటే చాలా దూరంలోనే ఉంది, కొంచెం దూరం వెళ్ళాలన్నమాట. చూడండి, ఇంకా ఈ చెట్లు ఇవన్నీ కూడా బాగా నీట్గా పెట్టినారనమాట. చెత్త కానీ ఏం కానీ లేదు, చాలా నీట్గా ఉంది రోడ్లన్నీ కూడా. చూడండి, ఇక్కడ నుంచి అయితే పార్కింగ్, ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయింది అనమాట పార్కింగ్ ఏరియా ఇదంతా. చూడండి, ఎండకు బాగా కాలిపోతా ఉన్నాయి బండ్లన్నీ ఎండలోనే. ఇంకా పార్కింగ్ ప్లేస్ అయితే ఇలానే ఎండలోనే ఉంది. ఆ పక్క ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు కింద అయితే ఎంతమంది పెడతారు. చూడండి, ఇంకా బస్సులు ఇవన్నీ కూడా ఇలా నిల్చున్నాయి. ఇంకా ఈ పార్కింగ్ ఏరియా అంటారు కదా, ఇక్కడైతే చాలా అంటే చాలా ఎండ బలంగా ఉంది. చూడండి, ఇంకా ఇక్కడైతే ఎండలోనే నిలబడి ఫోన్ మాట్లాడుకుంటున్నారు సార్ అయితే.
ఇంకా ఈ పార్కింగ్ ఏరియా ఉంది చూడండి. ఎక్కడైనా కొన్ని ఒక 4 చెట్లు పెద్ద పెద్ద చెట్లు ఉంటే బాగుండు అనిపించింది నాకైతే. చెట్లు ఏం లేవు, ఎడారి లాగా ఉంది. ఇంకా సార్ అయితే వీడియో తీస్తున్నాను సార్, యూట్యూబ్లో పెట్టేస్తానంటే సరే అమ్మా పెట్టుకో అంటున్నారు. ఇంకా చూడండి బస్సులు కూడా వచ్చింది వచ్చినట్లే పోయింది పోయినట్లే అట్లా ఉంటాయి అన్నమాట. అంటే ఎప్పుడు ఎనీ టైం ఉంటాయి కదా అట్లా. చూడండి ఈమె ఒక ఆమె ఎండలో దగ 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 మండే ఎండలో ఈమె చూడండి అసలు పాపం చాలా బాధేసింది. ఇలాంటి వాళ్ళకంతా ఎక్కడైనా ఒక దగ్గర భోజనాలు పెట్టి వీళ్ళని రక్షించే వాళ్ళు ఉంటే బాగున్ను. చూడండి ఈమె చాలా అంటే చాలా బాధేసింది నాకైతే. పలమనేరులో మంజులా మేడం పాపం వీళ్ళ బాధ చూడలేక ఆమె కొంతమందిని అయితే పాపం పెట్టుకునింది. ఇంకా ఇట్లా చూడండి సార్ అయితే ఎండలో పోతా అన్నారు కదా, డబ్బులు ఇచ్చినా కానీ పాపం ఆమె చెవులు కూడా వినబడేలా లేదు. పాపం ఎండలో అసలు కాళ్ళు కాలిపోతా ఉన్నాయి, కాళ్ళు కింద పెట్టలేని పరిస్థితి అయినా కానీ ఆమె ఎండలోనే ఇంకా అలా అయితే వెళ్తా ఉంది. చూడండి ఇదైతే ఎంట్రన్స్. ఇంకా ఇలా అయితే కొంచెం దూరం అయితే షూట్ చేసినాను. ఇంకా ఈ బొమ్మలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి, షాపులన్నీ బాగున్నాయి, కానీ రేట్లు కొంచెం ఎక్కువ అనిపించింది. ఇంకా వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చినారో లగేజీలతో పాటు వెళ్తున్నారు. చూడండి ఇంకా ఇట్లయితే నీడకైతే ఇలా వేసి పెట్టినారు నీడ కోసం అనేసి. ఇంకా ఇలా అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తుంది అనమాట గుడి ఎంట్రన్స్ కదా. ఇంకా ఇలా అయితే తీసుకుంటున్నాను నేనైతే, ఏమన్నా తీసుకుందాం అనేసి ఇంకా పోయినాను. పోయిన తర్వాత ఏమో ఇంకా ఇట్లా అయితే చూసుకున్నాను అనమాట. ఇంకా వచ్చినప్పుడు తీసుకుందాంలే అనేసి వచ్చేసినాను. కాకపోతే ఏమీ కొనలేదు, వాళ్ళు చెప్పే రేట్లకైతే నాకు కొనాలనిపించలేదు. చూడండి ఇంకా ఇట్లయితే షాపులు, చిన్న చిన్న షాపులు అంటే కాళ్ళకు పట్టీల్లాగా పూసలు ఇలా తయారు చేసి ఇట్లా పెట్టుకున్నారు రోడ్లో. ఆ పిల్లలు అయితే అమ్ముతా ఉన్నారు. ఇంకా ఇక్కడైతే ఇక్కడ దాకానే వీడియో షూట్ చేయాలి, ఇంకా ఎందుకంటే సెల్ ఫోన్లు అయితే ఇక్కడ పెట్టేసేయాలనుకున్నారు. ఇంకా చూడండి ఇక్కడైతే ఈ షాపుల వాళ్ళంతా కూడా అక్కడక్కడ దానికైతే షాపులు అయితే ఉన్నాయి. ఇంకా చూడండి ఇటువైపు అయితే లడ్డూలు అన్నమాట, లడ్డూలు అమ్ముతా ఉన్నారు ఇక్కడ. ఇంకా చూడండి లడ్డూలు తీసుకుంటే మేమంతా దర్శనం చేసుకొని బయట వచ్చినాము. ఇంకా అక్కడ పెట్టేసి ఫోన్ మళ్ళీ షూట్ చేసినాను ఇది. ఇంకా ఇలా అయితే భోజనశాల ఉంది కదా, భోజనాలు తినేదానికి అంటే వెళ్దామంటున్నారు, అన్నదానం చేస్తారు కదా అట్లా. ఇంకా ఎండ అయితే బలంగా ఉంది, చాలా అంటే చాలా బలంగా ఉంది. ఇంకా ఈ నెల నుంచి ఎండలు స్టార్ట్ అయిపోయినాయి కదా. ఇలా చూడండి ఇక్కడైతే ప్రతిదానికి కూడా ఇంకా మిస్ అయిపోకుండా అక్కడక్కడ బోర్డులు అయితే వేసినారు. దేనికి అది బోర్డులు బాగా మాటిచ్చి పెట్టినారనమాట, బాగుంది. ఇక్కడ కొన్ని చెట్లు ఉంది, కనీసం నిలబడి అక్కడక్కడ రెస్ట్ తీసుకోవడానికి.
చూడండి, ఇక్కడైతే పెద్ద పెద్దగా ఇట్లా రేకుల షెడ్లు అలా వేసినారు. అంటే ఎవరైనా వచ్చి ఇక్కడ కాసేపు రెస్ట్ తీసుకోవడం అట్లా అయితే జరుగుతుంది. చూడండి, ఇంకా ఇక్కడ అక్కడక్కడ అలసిపోయి అయితే పడుకున్నారు కొంతమంది అయితే. ఇంకా అలసిపోయి విశ్రాంతి తీసుకొని తర్వాత అయితే బయలుదేరుతారు అనుకుంటాను. ఇంకా అక్కడ ఒక ఆమె అయితే వాళ్ళ పిల్లలు దారిపోయినారనేసి వెతుక్కుంటా పోతా ఉంది పరుగు పరుగున, అందుకనేసి చూస్తున్నారు. ఇంకా ఎక్కడో పాపం వెళ్ళిపోయినారంట చిన్న పిల్లలు అనేసి. ఇంకా చూడండి, ఇంకా ఇట్లయితే షెడ్లు అంతా కూడా చాలా బాగుంది. లోపల చూడండి ఫ్యాన్లన్నీ కూడా ఉన్నాయి. చాలా నీట్గా పెట్టినారు కాణిపాకంలో అయితే చాలా బాగుంది. అంటే చెత్త అట్లా రోడ్ల మీద అట్లా ఏం లేదు, నీట్గా ఉందన్నమాట. ఇంకా ఇక్కడే కూడా అప్పుడప్పుడు చూడండి ప్రజలు ఒక్కొక్కసారి ఇక్కడ పడుకుంటారు పాపము అలసిపోయిన వాళ్ళు. ఇక్కడ వీళ్ళైతే చిన్న చిన్న షాపుల వాళ్ళు అయితే అక్కడక్కడ కూడా పెట్టుకొని అమ్ముకుంటా అంటారనమాట. ఇంకా ఇట్లయితే వెళ్తున్నాం కదా, వీళ్ళు పూసలు అయితే భలే ఉంటాయండి పూసలు. చూడండి, వీడైతే పాపం పూసలు పెట్టుకొని కూర్చున్నాడు, చాలా బాగుంది. ఇక్కడ బెలూన్స్ అయితే తీసుకుందాం అనుకున్నాను కానీ ఏమీ తీసుకోలేకపోయినా. ఇంకా చూడండి, చాలా ఇష్టం నాకు ఇవంటే, బాగుంటాయి. ఇంట్లో అయితే వేలాడదీస్తాను. ఇంకా నెక్స్ట్ టైం అయితే కుప్పంలో జాతర అవుతుంది కదా, అప్పుడు తీసుకుంటా. ఇక్కడైతే లెమన్ జ్యూస్ తాగేదానికైతే వెళ్ళినాము. ఇంకా లెమన్ జ్యూస్ తీసుకుంటా అన్నారు. ఇంకా ఇదైతే డిఫరెంట్గా చేసినారు ఆయన, బాగుంది. ఆ ఎండకి చల్ల చల్లగా జ్యూస్ తాగితే చాలా బాగుంటుంది కదా అన్నట్టు. ఇంకా ఏదేదో వేసి మిక్స్ చేసి ఇట్లా బొరుగులు కూడా ఇస్తా అన్నాడు అనమాట. ఇంకా మేమైతే జ్యూస్ తీసుకునేదానికి అయితే వెయిట్ చేస్తున్నాము. అప్పటికప్పుడు తయారు చేసి ఇస్తా అన్నాడు. అంటే ముందుగానే కలిపి అట్లా పెట్టకుండా మనం పోయే.